మీరు జీప్ ఎక్కండి, ఎక్కండి. ఏమిటయ్యా అలా చూస్తూ నిలబడతావు? జీప్ స్టార్ట్ చేయి. మీరేం కంగారు పడకండి నూకరాజు గారు, ఇక్కడ మీకు తప్పకుండా న్యాయం జరుగుతుంది. ఊళ్ళో ఎవరు మట్టుకు వాళ్ళు పెద్దాళ్ళు అయిపోతే ఇంకా బలరామయ్య గారు ఎందుకండి? అయినా పెద్దరికం కండబలంతో రాదండి, బుద్ధి బలంతో వస్తుంది.
ఏం చింతామణి సూక్తులు చెప్తున్నావు?
అబ్బే ఏం లేదండి, ఈయన నూకరాజు గారిని పెద్ద వ్యాపారస్తులండి.
ఆహా, కూర్చోండి.
మన ఊళ్ళో కొట్టు పెట్టుకుని ధర్మంగా వ్యాపారం చేసుకుందామని వచ్చారండి. అడ్డ రోడ్డు దగ్గర ఉన్న సమాధుల పక్కనైతే బాగుంటుందని ఆయనకు ఆ స్థలం చూపిస్తున్నానండి. అంతే, ఇంతలో సుడిగాల్లా వచ్చి అడ్డుపడిపోయి నానా గొడవ చేశాడండి.
ఎవరు?
ఇంకెవరండి, కృష్ణమూర్తి అండి.
అలాగా, అడ్డుపట్టానికి వాడేవాడు?
అదేనండి మరి, పెద్దలు మీరు ఉన్నారు కదా అంటే ఎవడ్రా పెద్ద, నాకు నేనే పెద్ద అని రెచ్చిపోయి ఈ పెద్ద మనిషి మీద చెయ్యి కూడా చేసుకోబోయాడండి.
ఒకరు.
పొగరు కాదు, గోరోజనం.
వేళపాళ లేకుండా నవ్వేంట్రా బాబు, గుండె జబ్బు వచ్చిన గుడ్లగోపులాగా ఇదిలో దారం. అతను ఈయన తాలూకా అండి, నవ్వేడంతే.
ఏయ్ ఆదలవరా.
బలరామయ్య గారు, ఈయనకి మీరే న్యాయం చేయాలి.
ఇంతకీ ఆయన చేసే వ్యాపారం ఏంటి?
వారుని వాహిని అని గవర్నమెంట్ లైసెన్స్ కూడా ఉందండి.
అంటే సారా కొట్ట?
సారా కొట్ట అని ఎంత సులువుగా అనేశారండి. లక్షలు పెట్టి ఈ ఏరియా మొత్తం అంతా పాడారండి.
చింతామణి, ఇంకొక క్షణం మీరు ఎక్కడుంటే మిమ్మల్ని మెడబెట్టి బయటికి గెంటేస్తాను.
అయ్యా
సమాధుల దరిదాపుల్లోనే కాదు, ఈ ఊరి పొలిమేరల్లో ఎక్కడ సారా కొట్టు పెట్టినా కాల్చి పారేస్తాను.
ఏందే నా బొక్క, ఏదో పెద్ద మనిషి రమ్మన్నామని ఇక్కడికి వచ్చాను కానీ ఈ ఊళ్ళో వ్యాపారం చేయడానికి నాకు ఎవడి బోర్డు పర్మిషన్ అక్కర్లేదు. వీళ్ళు ఏమైనా ఊరికి రాజులు అనుకుంటున్నారా? లచ్చలు తగలేసి పాట పాడింది గాజులు తొడుక్కుని కూర్చోడానికి కాదు. ఈ ఊళ్ళో నేను సారా కొట్టు పెడుతున్నాను, ఎవడడ్డం వస్తాడో చూస్తాను.
బలరామయ్య గారు, బలరామయ్య గారు, పొరపాటు అయిపోయింది, క్షమించేయండి. ఆ మూర్ఖులతో నేను మాట్లాడతాగా, మీరు ఇప్పుడు ఆవేశపడకండి. అయ్యా, మీరు అనవసరంగా మనసు పాడు చేసుకోకండి. వాళ్ళిద్దరూ ఒక మాట మీద ఉన్నప్పుడు ఈ ఊళ్ళో మనం ఏమీ చేయలేం. వాళ్ళు పరమ మూర్ఖులు. కొన్నాళ్ళు నాకు టైం ఇవ్వండి, వాళ్ళిద్దరి మధ్య ఫిట్టింగ్ పెడతాను, మీ కబురు పెడతాను, మీరు ఈ ఊళ్ళో సారా కొట్టు పెడతారు, ఈ ఊరి జనం మీ సారా కొడతారు. ఇది ఈ చింతామణి శపథం, సూదిలో దారం.
అంతేనంటావా?
ఇప్పటికి ఇంతేనండి.
సరే, నీ మాట మీద కొన్నాళ్ళ దాకా ఆగుతాను. ఇందులో ఏమైనా తేడా వచ్చిందనుకో, ముందు నువ్వు అయిపోతావు నొబ్బొక్క.
వీడు సారా కొట్టు పెట్టడానికి నేనైపోవడానికి సంబంధం ఏమిటి? నా బొక్క సూదిలో దారం.
ఏంటే అలా ఉన్నావు?
నిన్న రాత్రి సెకండ్ షోకి వెళ్తే ఎవరో పోకిరి అదవా నా పర్సు కొట్టేశాడు.
పర్స్ ఎక్కడ పెట్టావేంటి?
జాకెట్లో.
అక్కడి నుంచి కొట్టేస్తున్నా తెలియలేదా?
వాడు చేయి పెట్టింది పర్సు కోసం అనుకోలేదు.
అయ్యో, లైబ్రరీ బుక్ మర్చిపోయి వచ్చాను.
ఏమైంది?
ఇవాళే లాస్ట్ డేట్. నేను వెళ్ళి తీసుకొస్తాను, మీరు వెళ్ళండి.
నీకు తోడుగా నేను వస్తానే.
వద్దులేవే, నేనే తెచ్చుకుంటాను, మీరు పదండి.
సరే పదండి.
ఇది ఎప్పుడు ఏమీ మర్చిపోదు, ఇవాళేంటి కొత్తగా మర్చిపోయానని చెప్తుంది.
ఏదో తొందరలో మర్చిపోయి ఉంటుందిలేవే, నీకెందుకే? పద పద, కాలేజీ టైం అవుతుంది.
మరి
అయ్య బాబోయ్ బావా.
అమ్మా, నీ తమ్ముడు వచ్చాడే.
బాగున్నావు పూజ?
ఓ, నువ్వెలా ఉన్నావు?
బానే ఉన్నాను.
ఏమే, నాకు తమ్ముడే గాని నీకు మావయ్య కాడా?
మేనమావ కూడా మావయ్యేనా? ఏం మావయ్య?
ఏరా బావున్నావా?
పూజ, ఇదిగో పూలు తీసుకో. అక్క జున్ను ఇదిగో. బావగారికేమో లంక పొగాకు చుట్టలు తీసుకొచ్చాను.
నా చేతికెందుకురా, నువ్వే తీసుకెళ్ళి మీ బావగారికి.
అమ్మో, తను నాన్నగారి చేతికి చుట్టలిస్తే నాన్నగారు కాల్చేది చుట్టల్ని కాదు, మావయ్యని.
చూసావా అక్క, పూజకి నా మీద ప్రేమే లేదు. నేను తీసుకొచ్చిన పూలు దేవుడికి వేసేసింది.
దాని చేష్టలు ఎందుకురా పట్టించుకుంటావు, చిన్నపిల్ల. పద భోంచెద్దు గాని.
అది కాదక్క, పూజ నాకు ఇచ్చి పెళ్లి చేయడానికి మీకేంటి అభ్యంతరం? అయినా నాకేం తక్కువ, ఒక్క చదువు తప్ప.
నన్ను అడిగి ప్రయోజనం ఏముందిరా, ఆ అడిగేదేదో మీ బావగారిని అడుగు.
అడుగుతాను, నాకేం భయమా? ఇవాళ బావగారు రాగానే తోడపేడ తేల్చి పారేస్తా.
ఏంట్రా తాడు వీడు అంటున్నావు?
అది కాదు బావా, గేదెలు పలుకుతాడు.
సరే సర్లే, కూర్చుని తినవా. తాడు పేడు తిను.
తిండి తింటమే కాదు, ఆకు మడటం కూడా చేత కాదనమాట. ఆకు నీ వైపుకు మడిస్తే అన్నం పెట్టిన వాళ్ళతో సంబంధం కలుపుకోవాలని, బయటకు మడిస్తే సంబంధం వదులుకోవాలి. మా సంబంధం నీకు ఇష్టం లేదా?
సంబంధం కావాలి అక్క, సంబంధం కావాలి అక్క. వేరే ఆకి అక్క, సరిగ్గా మడుస్తాను.
అక్కకు తగ్గ తమ్ముడు.
ఏయ్, సిగ్గు లేకుండా ఏమిటా చేపలు పడ్డాం?
చేపలు కాదు రొయ్యలు.
మరి
వాటికి కూడా నీలాగే మీసాలుంటాయి కదా, ఎవరివి పొడుగో చూద్దామని.
నువ్వు ఈ జన్మలో మారు.
బావా బావా కొంచెం చెయ్యవ్వా, పైకెక్కాలి. చెయ్య కదమ్మా ఇమ్మంది. సరే, ఇంకెప్పుడు అలా మాట్లాడను గాని చెయ్యవు.
సరే.
బావా, నీ మీసాలు బాలేకుంటాయి
చేతి,
కానీ పెళ్ళయ్యాక మాత్రం వీటిని తీసేయాలి, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ గుచ్చుకుంటాయి.
సిగ్గులేందానా, ఎప్పుడు అదే.
దరిద్రుడా, నిద్రపోతున్నావా?
ఏంటి మావా పని చేస్తానే ఉన్నా కదా.
తిరగబెడా తిరగబెడా తిరగబెడా.
చేస్తాలే. ఇంకేంటి?
అదేంట్రా ఆగిపోయి ఆకాశం వంక చూస్తుందేంటి?
కాకులు అనుకుంటా మావా.
అదేంటి పిల్ల, ఏంటి ఎలా చూస్తున్నావు?
లంబంగున్న తంబాన్ని.
అదేంట్రా ఆ పిల్ల పైశాచిక భాష మాట్లాడుతుందేంటి?
అది పైశాచి భాష కాదు మావా, నైజాం భాష. లంబాగా ఉన్న స్తంభం అంటే పొడుగ్గా ఉన్న గొట్టమని. అదిగో.
పిల్ల, నీ పేరేంటి?
డప్పుల కస్తూరి.
అబ్బా, పేరెంత మోత మోగిపోతుందో.
ఒక పేరేంటి మావ, పిల్ల కూడా.
అవును పిల్ల, పొడుగాటి స్తంభాన్ని చూసినా తాడి చెట్టును చూసినా నువ్వు అలా ఆగిపోతావేంటి?
అదేం చూసినా దిల్ ఖుషి అయిపోద్ది.
అయ్య బాబాయ్, మళ్ళీ ఈ పైశాచిక భాష ఏంట్రా? దిల్ ఖుషి ఏంట్రా?
అది కాదు మావా, దిల్ ఖుష్ అంటే మనసు పులకరించిపోతుంది అన్నమాట.
అలాగా? అయినా నీకు అదేం జబ్బే?
గది జబ్బనుకున్నావు లే. నేను చిన్నప్పటి సంధి హైదరాబాద్ లో ఉండేదాన్ని కాదే. కాడ మా బావ కరెంట్ ఆఫీసులో పనిచేసేటోడు. నన్ను భుజం మీద కూకోబెట్టుకొని తంబాలెక్కేటోడు, రిపేర్ చేసేటోడు, తంబాలెక్కేటోడు, రిపేర్ చేసేటోడు.
ఆపే అలూపా అసలు విషయం చెప్ప.
తంబా గట్లనే చెప్తా. ఒక పాలు నేను లేనప్పుడు నా బావ నేను లేకుండా తంబ ఎక్కుండు, షాక్ కొట్టిందంట, చచ్చిపోయిండు. కప్పటి సంధి పొడుగాటి దాన్ని తేలి చూసినా నా బావని యాదొస్తాడు.
ఏమి సెంటిమెంటు, ఏమి సెంటిమెంటు. మరి ఈ ఊరు ఎందుకు వచ్చావు పిల్ల?
ఉతకనానికి.
అయ్యో, ఏం ఉతకడానికి?
ఇంకేం ఉతుకుతాం, గుడ్డలు. ఏం చేస్తాం, నా బావ సచ్చిండు, గిట్నైనా బతకాలి కదా మళ్ళా. అందుకని ఈ ఊర్లో గుడ్డలు ఎత్తుకుని బతకనీకొచ్చినా. అవు, ఈ ఊర్లో సెరివేడుంది, జర చెప్పరాదే.
నీ కథ ఎంత అంటేనే నాకు గుండె సెరివైపోతుంది.
పందిరి వేసిన ఆకాశానికి ఇవ్వమ్మా ఆహ్వానం, పీటలు వేసిన ఈ నేలమ్మకి ఇవ్వమ్మా ఆహ్వానం. నువ్వు రామ్మా ఓ వేదమా, విడాకుల పత్రిక అందుకుని వెంటనే వేంచేయుమా. దంపతుల విడదీసే మంత్రం కొత్తగా నేర్చుకోవమ్మా.